Praise the lord. ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే యూట్యూబ్లో నేను చేసే నా సేవను గురించి నేను ఒక నిర్ణయం తీసుకున్నాను కాబట్టి. అంటే ఇంతకుముందు తీసుకోలేదా అని ఎవరు అడగకండి. ఇంతకుముందు కూడా ఇందులో పరిచర్యను చేయాలి, దేవుని సువార్తను ప్రకటించాలి అని అనుకున్నది నేనే. అయితే మనము దేవుని వాక్యాన్ని ఎలా అన్నా ప్రకటించవచ్చు, మన అనుభవాన్ని చెబుతూ ప్రకటించవచ్చు, మన జీవితంలో మన అనుభవంలో దేవుని వాక్యం ఎలా ఫలించింది అని చెప్పకుండా కూడా ప్రకటించవచ్చు. ఎలా చెప్పినా ఇంకొకరికి ఆశీర్వాదకరంగా ఉండాలి. మనము ప్రకటించడమే మన ఉద్దేశము, దేవునికి అంగీకారంగా ఉండటమే మనకు కావలసింది కదా. అప్పుడప్పుడు నేను చెప్పేదాన్ని బట్టి నేను విమర్శకు గురి కావలసి వచ్చేది. అటువంటి టైంలో నాకు బాధ అనిపించేది. కొద్ది రోజులు ఆఫ్ చేసేదాన్ని. యూట్యూబ్లో సేవను మానివేద్దాం, ఇంకో రీతిగా చేద్దాం అని అనుకుంటూ ఉండేదాన్ని. అలానే ఈ మధ్య కూడా అనుకున్నాను. కానీ నాకు అనిపించింది ఏమిటంటే, నేను చేస్తున్న ఈ పరిచర్య అనేది నేను ఒక దైవజనుని వివాహం చేసుకోవడం ద్వారా నాకు రాలేదు. నా భర్త ఒక జాబ్ చేసే వ్యక్తి. నాకు వివాహం కాకముందే దేవుని కొరకు వాడబడాలని, దేవుని వాక్యాన్ని, దేవుని ప్రేమను ప్రకటించాలి అని దేవుడు నన్ను పిలిచినప్పుడు నేను నిర్ణయం తీసుకున్నాను. నాకు వివాహం కాకముందు నుంచే నేను దేవుని కొరకు వాడబడుతూ వచ్చాను. నా తల్లిగారి ఇంటిలో నేను ఉన్నప్పుడు మేమున్న ప్రాంతం చుట్టుప్రక్కల గ్రామాలన్నీ కూడా అక్కడ కోయ ప్రజలు ఉండేవాళ్ళు, అంటే ట్రైబల్ వాళ్ళు అనమాట. వారికి దేవుడంటే ఏమిటో అసలు తెలియదు. వారి కోసం వారి భాషను నేర్చుకొని ప్రతిరోజు వారి గృహాలకు నేను ఇంకొక సహోదరి ఇద్దరం వెళ్ళి దేవుని గురించి వారికి చెప్పి వారి గృహాల్లో ప్రార్థిస్తూ వచ్చేదాన్ని. ఇది పరిచర్య కదా. నాకు వివాహమైన తర్వాత బుక్ ద్వారా పరిచర్య చేయాలని అనుకున్నాను. 2020 తర్వాత యూట్యూబ్ ద్వారా పరిచర్య చేస్తున్నాను. దేవుడు ఏ మార్గాన్ని ఇచ్చినా ఆ మార్గం కొరకు దేవుణ్ణి ప్రార్థించి ఆ మార్గంలో దేవుని కొరకు ప్రయాసపడుతున్నాను. నన్ను ఎవరు విమర్శిస్తే నేను ఎందుకు భయపడాలి? నేను ఎందుకు దీన్ని ఆపు చేయాలి? నాకు తోచిన రీతిలో నాకు ఏది తెలిసిందో, ఎలా చెప్పాలో అని నాకు అర్థమవుతుందో అలానే తెలియజేస్తా దేవుని వాక్యాన్ని. ఇష్టం ఉన్న వాళ్ళు వినొచ్చు, ఇష్టం లేని వాళ్ళు మానేయొచ్చు, ఎవరికి అభ్యంతరం లేదు. 2020కి ముందు నేను యూట్యూబ్లో సేవ చేయాలని నేను దేవుని ప్రార్థిస్తూ వచ్చేదాన్ని. నన్ను వివాహం చేసుకున్న దగ్గర నుంచి నా భర్త ఎప్పుడూ తన కష్టార్జితము నా చేతికి ఇవ్వలేదు. అంతా తానే మెయింటైన్ చేస్తూ వస్తారు.
2020లో ఏం జరిగిందంటే, సమ్మర్లో కరోనా వలన లాక్డౌన్ పడ్డది కదా. ఆ సమయంలో నా భర్త చేసే వర్క్కి చాలా డిమాండ్ అన్నది పెరిగింది. ఎందుకంటే మేమున్న ప్రాంతంలో బయట వాళ్ళు లోపలికి రావటానికి లేదు కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నా భర్త చేసే వర్క్ వారందరికీ అవసరమైంది. ఆ లాక్డౌన్ సమయంలో చాలా డబ్బులు నా భర్త సంపాదిస్తూ వచ్చాడు. ఆ సమయంలో కంపెనీ బ్యాంకులకు మనీ వేయటానికి లేని సమయంలో మొట్టమొదటిసారిగా ఆ సంపాదించిన సంపాదనంతా నా చేతిలోనికి వచ్చింది. అప్పుడు నేను కొనుక్కున్నాను యూట్యూబ్లో దేవుని పరిచయం చేయటానికి, దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి ఒక స్మార్ట్ ఫోన్ని నేను కొనుక్కున్నాను. చూసారా, నేను యూట్యూబ్లో పరిచయం చేయటానికి దేవుడు ఎలా మార్గాన్ని ఓపెన్ చేశాడో అప్పటి నుంచి ఇప్పటి వరకు దేవుడు నన్ను నడిపిస్తూనే వచ్చాడు. ఎన్నోసార్లు ఆగిపోదామన్నా కూడా నన్ను నడిపిస్తూనే వస్తున్నాడు. దేవుడు నన్ను పిలిచాడు, నన్ను నడిపిస్తున్నాడు. నేను ఎందుకు భయపడాలి ఇంకొకరికి? నాకు దేవుని వాక్యాన్ని చెప్పడం రాకపోతే దేవుడు తెలియజేస్తాడు కదా. ఎలా చెప్పాలో పిలిచిన దేవుడికి తెలియదా? పాత నిబంధనలాగా, సంసోన్లాగా, దావీదులాగా నన్ను దేవుని ఆత్మ విడిచిపోతుంది అని నేను భయపడతానా? లేదు. అది పాత నిబంధనలో దేవుని ఆత్మ ఆయా సమయంలో వచ్చి వారు అవిధేయులైనప్పుడు దేవుని ఆత్మ వారిని విడిచిపెట్టేది. కానీ ఇది క్రొత్త నిబంధన కాలం. దేవుని ఆత్మ శాశ్వతంగా మనల్ని ముద్రించింది, మనలో నివసిస్తుంది. మనలో ఉన్న దేవుని ఆత్మను ఒకవేళ మనము ఎప్పుడైనా ఏ రూపంలోనైనా దుఃఖపెట్టినప్పుడు దేవుడు హెచ్చరిక చేసి మనల్ని సరిచేసి మనల్ని వాడుకుంటాడు. కానీ మనల్ని వదిలిపెట్టడు. పిలిచిన పిలుపు విషయంలో దేవుడు పశ్చాత్తాపడే దేవుడు కాదు ఈ దేవుడు. నేను దేవుని సేవ చేయాలని తీర్మానించుకున్న నాటి నుంచి ఇప్పటి వరకు ఎంతోమంది మార్గంలో నుంచి నన్ను లాగాలని ప్రయత్నం చేశారు. కానీ ఎవరి ప్రయత్నాలు నా మీద స్థిరపడలేదు, నిలవలేదు. దేవుడు నన్ను నడిపిస్తూనే వస్తున్నాడు. ఎవరు అనుభవాలు నాకు అవసరం లేదు. నా గడిచిన జీవితంలో నాకు వచ్చిన నా అనుభవాన్నే దేవుడు ఎప్పుడు నాకు ప్రేరణగా ఉంచుతాడు. నాకు తెలిసిన ఒక స్త్రీ నా ఛానల్ గురించి తెలుసుకొని తాను కూడా యూట్యూబ్లో తాను వంటలు, పూజలు లాంటివి పెడుతూ వచ్చింది. అప్పుడు నా మనసులో ఒక పోరాటం కలిగింది. నా తర్వాత వచ్చి నాకంటే తానే ముందు వెళ్ళిపోతుంది అని. అలా నాకు అనిపించినప్పుడు చాలా ప్రయాసపడుతూ వచ్చాను. ప్రతిరోజు వర్తమానాలను నేను పెడుతూ వచ్చేదాన్ని నా ఛానల్లో. కానీ అది కూడా పనిచేయలేదు. సరికదా దేవుడు ఒక పాఠాన్ని నాకు నేర్పిస్తూ వచ్చాడు. ఆమె నాకంటే చాలా చాలా ముందుకు వెళ్ళినప్పుడు నేను దేవుణ్ణి ఏమని అడిగాను అంటే, నీవు నన్ను ఎప్పుడు ముందుకు తీసుకువెళ్తావో అప్పటి వరకు నేను నాకు నేనుగా ముందుకు వెళ్ళటానికి ప్రయత్నం అనేది చేయను. నీవు నన్ను ఏ స్థితిలో ఉంచినా ఆ స్థితిని బట్టి నాకు కలిగే అది అవమానమైన బాధ అయినా దేనినైనా భరిస్తాను. దానిని నేను అలవాటు చేసుకుంటాను దేవా అని నేను దేవునితో చెబుతూ వచ్చాను.
అందుకే నా ఛానల్లో వ్యూస్ పెరిగినా వ్యూస్ తగ్గినా నేను పట్టించుకోవటం లేదు, అసలు బాధపడటం లేదు. ఇక ముందు కూడా నేను చెప్పే విధానము ఎవరికి నచ్చకపోయినా కూడా దాన్ని నేను వినదలుచుకోలేదు. ఈ విషయంలో నేను చెవిటిదారిని అయిపోయాను. నన్ను పిలిచింది, నాకు పరిచర్యనిచ్చింది మనుషులు కాదు, దేవుడు. నేను చెప్పే విధానము మనుషులకి గర్వంగా, గర్వంతో అన్న భావన కలిగించవచ్చు ఏమో, కానీ నా వేదనను గ్రహించిన దేవునికి మాత్రం అలా అనిపించదు. పరుల జోలికి వెళ్లకుండా మన సొంత పనులను మాత్రమే చేసుకోవాలి అన్న దేవుని వాక్యం ద్వారా నేను సర్వసాధారణముగా ఎవరి జోలికి వెళ్ళను. దేవుడు నాకు ఇచ్చిన మార్గంలో నేను ప్రయాణించేటప్పుడు నాకు ఆటంకంగా వచ్చే వాటితోనే నేను పోరాడుతూ ఉంటాను. ఇప్పటి వరకు నా జీవితంలో నాకు విజయాన్ని ఇచ్చి నన్ను నడిపించిన దేవుడు ఇక ముందు కూడా నన్ను నడిపిస్తాడన్న విశ్వాసం నాకుంది. దేవుడు మిమ్మల్ని పిలిచాడా? అయితే ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని వాడుకుంటాడు, నడిపిస్తాడు. ధైర్యంగా మీరు ముందుకే వెళ్ళండి. మనుషుల వైపు చూడవద్దు, దేవుని పైన మాత్రమే ఆధారపడండి. మనం ముందుకు వెళ్లకుండా మనలను, మన మనసులను, మన మార్గాలను డిస్టర్బ్ చేసే ప్రతి శబ్దానికి వినపడని చెవిగా మన చెవి ఉండును కాక యేసు నామములో. Amen, amen, amen. Praise the Lord.